Hi friends, welcome to our channel Sudha kitchen and vlogs. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. అందరికీ ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈ మహిళా దినోత్సవ సందర్భంగా మనందరము కూడా చాలా ఫిట్గా అలాగే ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఒక రెండు విషయాలు మీతోటి షేర్ చేసుకుంటానండి. ఒకటి వచ్చేసి చికెన్ పచ్చడి చాలా ఈజీగా ఎలా పెట్టుకోవచ్చో చూపిస్తాను. అలాగే మనము రెగ్యులర్గా పూజకి పూలు తెచ్చుకుంటాం కదా, అవి ఎక్కువ రోజులు ఎలా నిలవ ఉండాలో చూపిస్తాను. చాలా ఈజీగా నిల్వ చేసుకోవచ్చు. ఎక్కువ రోజులైతే పూలు అసలు పాడవ్వండి. మనము బజార్ నుంచి తెచ్చుకున్న తర్వాత పూలు ఇదిగోండి కొంచెం పెద్ద కాడలు ఏమైనా ఉంటే అవి కొన్ని తీసేసుకోవాలి. అలాగే కాసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నామంటే వాళ్ళు ఏమైనా నీళ్ళు అలా కొట్టినా కానీ ఆ నీళ్ళంతా కూడా తర ఆరిపోతాయండి. ఆ తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని అడుగున ఒక టిష్యూ వేసుకొని ఇంకా ఈ పూలన్నీ కూడా కాడలు కొన్ని కట్ చేసుకొని, అంటే బాగా పొడవు ఉంటాయి కదా, ఆ కాడలు ఏమైనా అలాంటివి ఉంటే కట్ చేసుకొని ఇలా డబ్బాలో పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిలవ ఉంటాయండి. ఇంకా అలాగే తమలపాకులు కూడా తీసుకొచ్చాను నేను. మనకి ఇంట్లో స్వామివారి దగ్గర పెట్టుకోవడానికైనా, కొంచెం ఏదైనా డే అలంకరణకి ఇంట్లో ఉర్లీ బౌల్లో వేసుకోవడానికైనా బాగుంటాయని చెప్పి ఇలా తీసుకుంటాను. ఇంకా ఇది వచ్చేసి మా గార్డెన్లో బీట్రూట్ తోటకూర అండి. ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. కలర్ వచ్చేసి రెడ్డిష్గా మనకి బీట్రూట్ కలర్లో ఉంటుంది. ఇదేమో మందార చెట్టు, కొంచెం ప్రూనింగ్ చేశాను అనమాట. రెండే కొమ్మలు ఉంటే అవి ఇంకా పూలన్నీ అయిపోయాయని చెప్పి ప్రూనింగ్ అవి అట్లా కొమ్మలు కట్ చేస్తే మళ్ళీ లేతగా చిగుర్లన్నీ కూడా వచ్చేసాయి. ఇది ఒక చిన్న గార్డెనేనండి, పెద్దదైతే ఏం కాదు. కొంచెం తోటకూర అలాంటివన్నీ కూడా వేసుకున్నాను. ఇంకా కట్ చేస్తే చికెన్ పచ్చడి పెట్టేసుకుందామండి. చికెన్ రేట్లు తగ్గిపోయాయి కదా, అందరూ తినొచ్చు అని చెప్తున్నారు. సో మనము ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఈరోజైతే నేను హాఫ్ కేజీ చికెన్ చూపిస్తున్నాను. దీనికోసము నేను బోన్లెస్ కాదండి, బోన్స్ తోటే తీసుకున్నాను అనమాట. బోన్స్ తోటి అయితేనే బాగుంటుంది, బోన్లెస్ మరీ ముక్కలు గట్టిగా అయిపోతున్నాయి అని చెప్పి నేను ఇలా బోన్లెస్ కాకుండా బోన్స్ తోటి ఉండే చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నాను. దీనిని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసుకొని వాటర్ అన్నీ గట్టిగా పిండి ఈ గిన్నెలో తీసుకోవాలి. దీంట్లోకి మనకి టోటల్గా ఉప్పు వచ్చేసి మూడు టీ స్పూన్లు పడుతుందండి. మనకి టీ స్పూను అంటాం కదా, టేబుల్ స్పూను అలా. వెయిట్లో వచ్చేసి ఒక సిక్స్టీ గ్రామ్స్ దాకా పడుతుందండి, సుమారు సిక్స్టీ టు సెవెంటీ గ్రామ్స్ అయితే పడుతుంది హాఫ్ కేజీకి. స్పూన్ అయితే అందరికీ ఐడియా ఉంటుంది కదా, ఇంట్లో మనము టీ స్పూను వాడుతూ ఉంటాము. అలాంటి స్పూన్ తోటి మూడు స్పూన్లు, దానిలో ఒక స్పూను ఇప్పుడు వేసానమాట. ఉప్పు ఒక స్పూను, కారము కారం కూడా అంతేనండి, మూడు స్పూన్లు పడుతుంది. ఒక స్పూను ఉప్పు, కారం, ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు వేసి మొత్తం కలిపేసి ఒక అరగంట పాటు నాననివ్వాలి. నానిన తర్వాత అదే గిన్నెలో మూత పెట్టేసి నీళ్లు వేయకుండా సిమ్లో టు మీడియం పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ చికెన్లో వచ్చిన వాటర్ అంతా కూడా మనకి ఉడికిపోయేదాకా, అంటే వాటర్ అన్నీ పూర్తిగా ఎవాబరేట్ అయిపోయేదాకా ఈ చికెన్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుందండి ఉడకటానికైతే. పూర్తిగా మనకి ముక్క అనేది మెత్తగా ఉడికిపోతుంది. మూత పెట్టి ఆ వాటర్ అన్నీ కూడా ఇదిగోండి పూర్తిగా మనకి డ్రై అయిపోవాలి. అప్పుడు దాకా ఉడికించుకోవాలన్నమాట. కొంచెం ఏమైనా ఉన్నా కానీ మూత తీసి ఉడికించుకోవచ్చు. బోన్స్ తోటి అయితే మనం తినేటప్పుడు కూడా ముక్క ఈజీగా ఊడొచ్చేస్తుంది బోన్ నుంచి. ప్లస్ అంత గట్టిగా అయితే ఉండలేదండి. మామూలు మనకి బోన్లెస్ పెడితే ముక్క అనేది నూనెలో ఫ్రై అయిన తర్వాత చాలా గట్టిగా అవుతుంది. ఇలా బోన్స్ తోటి పెడితే ముక్క అనేది గట్టిగా అవ్వలేదు. పూర్తిగా వాటర్ అన్నీ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీనిని కొంచెం చల్లారనివ్వాలి. ఈలోపు పక్కన మనం బాండి పెట్టుకుందామండి. ఇది ఆరిపోవాలి కదా. గరం మసాలాకి ప్రిపేర్ చేసుకోవాలి. గరం మసాలా వచ్చేసి మామూలు మనము రెగ్యులర్గా ఇంట్లో చికెన్ ఫ్రైకి ఎలా చేసుకుంటామో, అంటే చికెన్ కర్రీకి గరం మసాలా ఎలా వేసుకుంటామో అది చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే స్పెషల్గా వేయలేదు, ఇంకొంచెం స్పైసీ ఎక్కువ ఉంటుందని చెప్పి కొంతమంది అయితే ఆవాలు మెంతులు కూడా వేసుకుంటారు. బట్ నేనైతే ఇంట్లో తయారు చేసిన గరం మసాలానే వాడేశాను. ఇంక వేరే స్పెషల్గా దీనికైతే వేరే మసాలా ఏమీ ప్రిపేర్ చేయలేదు. గరం మసాలా ఎలా చేసుకోవాలో మనకి ఇంతకుముందు వీడియోలో ఉందండి. ప్రీవియస్ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. ఇప్పుడు దీనికి వచ్చేసి ఒక పావు కేజీ నూనె పడుతుంది. హాఫ్ కేజీ చికెన్ కదా, పావు కేజీ నూనె పడుతుంది. ఆ నూనె బాండీలో తీసుకొని నూనె కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఉడికించుకున్న చికెన్ అంతా కూడా దీంట్లో వేసుకొని, హాఫ్ కేజీ కాబట్టి నేనైతే ఒకేసారి వేసేసాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఒకసారి రెండు సార్లు అనేది వేసుకోవచ్చు. దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ముక్క పైన వేగుతుంది కానీ లోపలైతే వేగదనమాట. అందుకని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పడుతుందండి. అంత ఎక్కువైతే ఏం పట్టదు, టెన్ మినిట్స్లో అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఈ చికెన్ అనేది ఈ కలరు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. డైరెక్ట్గా వేయించుకుంటే మనకి ముక్క అనేది అంత ఉడకదు లోపల. ముందు ఉడకబెట్టేసి ఆ తర్వాత ఇలా ఉడికించుకో వేయించుకోవాలి. ప్లస్ మనం నానబెట్టేటప్పుడు ఉప్పు కారం అల్లం వెల్లుల్లి వేసుకుంటే ఏంటంటే ముక్క లోపల దాకా ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. అందుకని చెప్పి ముందే మనము వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఆ తర్వాత ఉడికించుకోవాలి. అప్పుడు ఇలా ఆరిపోయిన తర్వాత మళ్ళీ నూనెలో వేయించుకోవాలి. చాలా ఈజీ అండి పచ్చడి. ఇదే పచ్చడి మనము బయట కొనాలంటే సుమారు కేజీ పన్నెండు వందల నుంచి పదిహేను వందల దాకా ఉందండి. అలా కాకుండా మనము ఒక టూ హండ్రెడ్ అయితే ఈ చికెన్ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఈ కలర్లో రావాలన్నమాట మనకి. ముక్కలన్నీ కూడా మసాలా పట్టుకొని నూనెలో బాగా వేగిపోయి ఇదిగోండి ఇట్లా సపరేట్గా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఫస్ట్ టైం పచ్చడి పెట్టినా కానీ ఈజీగా పెట్టేస్తారండి, అస్సలు కష్టపడాల్సిన అవసరం ఉండదు. చాలామంది బయట షాప్లో ఆర్డర్ ఇచ్చి తెచ్చుకుంటుంటారు కదా, అలా కాకుండా ఈసారి కొంచెం ట్రై చేయండి. చికెను అంటే మనము సండే చికెన్ చేయడానికి తెచ్చుకునేటప్పుడు ఒక హాఫ్ కేజీ తెచ్చుకొని ఒకసారి ఇలా ట్రై చేశారనుకోండి, మనకి అలవాటు అయిపోతుంది. ఆ తర్వాత ఎక్కువ క్వాంటిటీలో అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కలు తీసేసి అదే నూనెలో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒకటిన్నర టీ స్పూన్ వేసాను. మొత్తం రెండున్నర స్పూన్లు పడుతుందండి, రెండున్నర మూడు పడుతుంది మీరు తీసుకునే స్పూను సైజుని బట్టి. దగ్గర దగ్గర మూడు పడుతుంది. ముందు ఒక స్పూన్ వేసాం కాబట్టి ఆ తర్వాత రెండు స్పూన్లు ఇలా నూనెలో వేసి ఇదంతా కూడా సిమ్లో పెట్టుకొని మధ్యలో బాగా కలుపుతూ ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి సపరేట్ అయ్యే వరకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ మసాలా ఎంత వేగితే మనకి పచ్చడి టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఇదిగోండి కలర్ అయితే మారిపోయింది కదా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ అయితే ఇప్పుడు పెట్టుకో, ఇంకా మనకి సిమ్లో కూడా అవసరం లేదండి పూర్తిగా. ఇదిగోండి స్టవ్ ఆపేసి మిగతా మసాలాలన్నీ వేసుకుందాము. కొంచెం చల్లారితేనే పచ్చడి అనేది కలరు చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇది బయట కూడా నిలవ ఉంటుందండి, one month one and half month అయితే బయట నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఒక సిక్స్ మంత్స్ దాకా నిలవ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనము ముందు ఒక స్పూన్ వేసాం కదా, తర్వాత ఒకటిన్నర స్పూను అంటే సాల్ట్ వేస్తున్నాను. మీరు కళ్ళు ఉప్పు వేసుకునేటట్టయితే రెండు స్పూన్లు వేసుకోవచ్చు, బట్ సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూను తగ్గించాలి, అందుకని చెప్పి నేను తగ్గించి వేసాను. కారం అయితే కంప్లీట్గా రెండున్నర స్పూన్లు వేసానండి. ఇంకా అలాగే మనము ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా ఇది ఇది కూడా ఒకటిన్నర టీ స్పూన్ వేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు దీన్ని అంతా కూడా ఈ మసాలా పట్టే వరకు బాగా కలుపుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ యాడ్ చేసుకోవచ్చండి, నేను ముందైతే మర్చిపోయాను. ఈ మసాలా అంతా కారం ఉప్పు మళ్ళీ వేసాం కదా, అది కూడా ఈ ముక్కలకి ఆయిల్లో కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కొంచెం పసుపు అండి, ఇంక వేరే మసాలాలు ఏమీ అవసరం లేదు. మనకి సపరేటు జీరా పౌడర్ కానీ ధనియా పౌడర్ కానీ అలా సపరేట్గా ఏం అవసరం లేదు అసలు. జస్ట్ ఓ హోమ్ మేడ్ గరం మసాలా ఉంటుంది కదా, అది వేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా బాగా గ్రేవీ స్పైసీ కావాలి అనుకుంటే ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఆవు పిండి కూడా యాడ్ చేస్తారు.
బట్ చికెన్ పచ్చడి అంటే తక్కువ గ్రేవీయే ఉంటుంది, ఎక్కువ అయితే ఉండదన్నమాట. ఇదిగోండి మొత్తం కలిపేసుకొని మనం పట్టుకున్న మసాలా అంతా కూడా వేసి వేసి కలిపేసిన తర్వాత ఒక రెండు నిమ్మకాయలు పడుతున్నాయండి నాకు. మీడియం సైజు నిమ్మకాయలు అనమాట ఇవి. ఇవి ఇత్తనాలు రాకుండా ఇట్లా స్క్వీజర్లో పెట్టి మనము జ్యూస్ తీసుకోవాలి. ఒక థర్టీ ఎంఎల్ దాకా అయితే జ్యూసు సరిపోతుందండి, థర్టీ టు ఫార్టీ ఎంఎల్ అనమాట. మీరు ఆ క్వాంటిటీ చూసుకొని అయినా కానీ వేసేసుకోవచ్చు. నాకైతే ఒకటిన్నర నిమ్మకాయ సరిపోయింది. ఇదిగోండి థర్టీ ఎంఎల్ దాకా నిమ్మరసం వస్తుంది. ఈ రసము పూర్తిగా చికెన్ ఆరిపోయిన తర్వాత కలిపేసుకోవడమేనండి. చాలా ఈజీగా చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈసారి సండేకి చికెన్ తెచ్చుకున్నప్పుడు ఇలా పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching my videos.